ఏఈ పెట్టానా, ఏఈ దాన్ని చూసి ఏఈ చూసి రీడింగ్ ఎక్కడ ప్రాబ్లం ఉందో చెప్తాను అన్నాడు.
అచ్చా,
చెప్పినాడు.
ఏం చేస్తారు
వార్త భిన్న ప్లే అవుతుంది, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది.
అవును,
కేరళలో ఏం చేస్తారు తెలుసా, పదంటే పది స్టార్ట్.
ఎవరున్నారు రా, స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దాం. చర్చతో చేసి ఆంధ్రప్రదేశ్ ప్రధానంగా టీడీపీ కూటమి బీజేపీ చేసేటువంటి ఘాతుకాలకి వీళ్ళు ప్రత్యక్షంగా సహాయం చేస్తున్నారు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో చేసేటువంటి క్రూరమైనటువంటి పరిపాలనకు చంద్రబాబు నాయుడు అటు నితీష్ కుమార్ ఇద్దరు ఆక్సిజన్లా ఉన్నారు. అలాంటి పరిస్థితి ఇప్పుడు వస్తే మోడీని నమ్ముకున్నాడు ఎవరు బాగుపడలే ఇప్పటిదాకా. డి ఏఐడిని కంటే మోడీని నమ్ముకున్నారు, దాన్ని రెండుగా చీల్చి పారేశాడు. శివనాన్ని రెండు శివసేన రెండుగా చీల్చి పారేశాడు. ఎన్సీపీని రెండుగా చీల్చి పారేశాడు. ఎవరు అతను ఆశ్రయిస్తే వాళ్ళు ధ్వంసం చేయడమే. వామన వామ వామన వామనుడు ఏమంటుంది,
మూడో పాదం
వామన హస్తం. ఇక్కడ కూడా తొందరే లేదు. అటు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, బీజేపీ ఈ మూడు కుర్చీల ఆట ఆడుతుంది. మూడు కుర్చీల ఆట చివరికి ఒకే కుర్చీ మిగలబోతుంది. దాచిపెట్టుకోండి, ఒకే కుర్చీ మిగులుతుంది. ఇంకా టైం ఉంది. సరే, ఇప్పుడు ప్రజాస్వామ్యం పోయింది అని గో గోల. బహుశా రేపటికి జగన్మోహన్ రెడ్డి రేపు వస్తాను అనుకుంటా. చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడానికి వస్తున్నాడు. ఎందుకంటే దాదాపు మామిడి పని అయిపోయింది పాపం, ఒక ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీన్ పర్సెంట్ అంత ఉండొచ్చు.
పదో తారీఖు క్లోజ్ ఫ్యాక్టరీ అంతా.
ఇప్పుడు వస్తున్నాడు ఆయన. కానీ మంచిది, better than late than never. కానీ వచ్చేవాళ్ళు వచ్చేది సోపుదారులు అనేటువంటి పద్ధతి ఎందుకు రావాలని, రాజకాలంలో కిరీటాలు బుజ్జుకిరీటాలు వేసుకొని వచ్చేది సోపుదారులు అని అంటుంటే ఆ సోపుదారులు అరుస్తూ ఉంటే అదొక ఆనందం. ఇప్పుడు చనిపోతే వాళ్ళకి సాను సానుభూతి చెప్పడానికి ఇంటికి పోతే కూడా అదే మంగ మేళాలు ఏంటండి, మైకులు ఏంది, జనం ఏంటి, చనిపోయిన ఇళ్ళకి అంత జనం పోవాలనా? ఆడ పెళ్లి చేసుకుంటుంటే ఆనందం కోసం పోయి రావచ్చు. చనిపోయి బాధపడుతుంటే వీళ్ళు ఆనందంగా పోయి ఉత్సవాలు చేసుకొని భుజగాళ్ళు ఎగించుకుని దిగుతుంటే ఎట్లా? మామిడి అయితే బాధపడుతున్న మాట వాస్తవమే.
ప్రతి సంవత్సరం ఇబ్బంది పడుతూనే ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు దేశ ఆంధ్ర రాష్ట్రంలో మామిడి రైతులు నెంబర్ వన్ మన జిల్లా, అది నాశనం అయిపోతూ ఉంది. ఎందుకు అవుతా ఉంది? ఫ్యాక్టరీ యజమానులు సిండికేట్ అయ్యారు. ఆ సిండికేట్కి అధికార పార్టీ వాళ్ళు భాగస్వాములుగా ఉన్నారు. గత ప్రభుత్వంలో భాగస్వామి మంత్రులుగా ఉండేవాళ్ళే ఫ్యాక్టరీ ఓనర్లు, వాళ్ళు సిండికేట్ మేనేజ్ చేశారు. కలెక్టర్ చెప్తే కూడా ఏమని కూడా చేశారు రేట్లు. మా వాళ్ళు పోయి ఆందోళన చేస్తే కలెక్టర్ ఒప్పుకున్నాడు పాపం, ఏడు రూపాయలు పన్నెండు రూపాయలు పాపం ఎనిమిది రూపాయలు ఒప్పుకుంటే అది కూడా వేయకుండా ఆపింది ఎవరంటే ఆ సిండికేట్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులే.
ఎనిమిది రూపాయలు.
ఇప్పుడు ఆ సిండికేట్ ఇప్పుడు తయారైంది. నేను కోరేది ఏంటంటే వాళ్ళు నష్టం వస్తుంది అంటారు కదా, వాళ్ళు జ్యూస్ తీసుకెళ్ళి ఎక్కడ అమ్ముతున్నారు కనుక్కోండి, ఏ దేశంలో అమ్ముతున్నారు వాళ్ళు? ఆ బిల్లు చూస్తుంది తెమ్మని చెప్పండి. ఆ దేశంలో వాళ్ళు బిల్లు ఎంత అమ్ముతున్నారు, ఎన్ని డాలర్లు వస్తున్నాయో, వాళ్ళు లాస్ లాస్ వస్తుందా? లాస్ కాదు, సిండికేట్ అయ్యి రైతులను దగా చేస్తున్నారు. దానికి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యో పాపం నేను ఒక నాలుగు రూపాయలు ఇస్తా, ఏదైనా అప్పు సుత్తి ఇచ్చేట్టుగా. నాలుగు రూపాయలు ఎవరిది? గవర్నమెంట్, మన మన పన్నుల డబ్బులు. మీరు మర్యాదగా పన్నెండు రూపాయలు ఇస్తారా లేదా, లేకపోతే ఎస్మా కింద లోపల పెడతాం అనేసి అని ఒక మాట అంటే రారా కిందికి, ఫ్యాక్టరీ ఉత్తుకు ఎత్తుకుని పోతారా వాళ్ళు? వాళ్ళు మూసుకొని పోతారా? పోరు. నీ బలహీనతను సాకుగా చూసుకొని బ్లాక్మెయిల్ చేస్తావంటే అయ్యో పాప నేను రైతుల కోసం నాలుగు రూపాయలు ఇస్తాను అంటాడు. వాడు నాలుగు రూపాయలు నీకు రెండు రూపాయలు ఆరు రూపాయలు ఇస్తాము, అది కూడా సంవత్సరం తర్వాత ఇస్తామంటున్నాడు, వన్ ఇయర్ తర్వాత. ఇష్టం ఉంటే ఏం లేని పోయింది అంటున్నాడు. మాడికాయని వేడ పెట్టుకుంటారు పాపం. రేపు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజాస్వామ్యం బతకనేవారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు పంపుతాడు తమిళనాడుకి? తమిళనాడులో ఉన్నటువంటి రాజకీయాల మాసానికి పవన్ కళ్యాణ్ ఉపయోగించుకుంటున్నారు. రేపు ఆంధ్రప్రదేశ్లో ఆయన ఉపయోగించుకుంటారు. ఇది ఒక విధంగా రాజకీయ ప్రమాదకర గేమ్లో చంద్రబాబు నాయుడు పడుతున్నాడు. అది ఆయన పడితే నాకే అభ్యంతరం లే, రాష్ట్రాలు పడిపోతుంది, రాష్ట్రం ప్రజాస్వామ్యం కూని అవుతుంది. దీనిపైన మేము తీవ్రంగానే ఖండిస్తూ ఉన్నాం. ఒకడుగు ముందుకేసి టీడీపీ నాయకులు ఒకడుగు ముందుకేసి స్మార్ట్ మీటర్లు పెడితే మేము పొగలగొట్టి తీరుతామని చెప్పేసి అని ప్రగల్భాలు పలికింది, ఉత్తర ప్రగల్భాలు పలికింది లోకేష్ గారు. మేము అప్పుడు మీటర్లు పగలగొడతాం మేమేం చెప్పలే, దానికి వ్యతిరేక ఫైట్ చేస్తా ఉన్నాం. ఆయన ఇంకొంచెం ఉధృతంగా ఒకటి కదా మేము మంచిది అనుకున్నాం. కానీ గవర్నమెంట్ రాగానే ఏ ఒక అక్షరం ఫుల్ స్టాప్ కామా కూడా మార్పు లేకుండా అదే విధానాన్ని వీళ్ళు అమలు చేస్తున్నారు. ఏ న్యూయార్క్ కోర్టులో అయితే వేల కోట్ల రూపాయల లంచం అని చెప్పేసి అని కేసు నమోదు చేయబడిందో, దాని ద్వారా ఏ అగ్రిమెంట్ రాబడిందో అదే అగ్రిమెంటు ఇక్కడ రావడం అంటే అవినీతి కూడా ట్రాన్స్ఫర్ అయినట్టే కదా లెక్క. అది ట్రాన్స్ఫర్ అయింది, ఇది ట్రాన్స్ఫర్ అయింది.
ఇప్పుడు మేము స్మార్ట్ మీటర్లు పెట్టి తీరుతాం, ఎవరు వస్తారు చూద్దామని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. ఆనాడున్న గవర్నమెంట్లో ఎవరైతే కాంట్రాక్టర్స్ వాళ్ళే వీళ్ళు పక్కున్నారు, వాళ్ళ డ్రెస్ కూడా మార్చలే పాపం. పార్టీలు మారితే డ్రెస్సులు మారుతాయి, కాంట్రాక్టర్ డ్రెస్ కూడా మార్చలే పాపం. వాళ్ళు సొంత డ్రెస్లోనే ఉన్నారు, సొంత ఆఫీసులు ఉన్నాయి, వాళ్ళు మొత్తం ఇటు మారిపోయారు. ఇప్పుడేంటి ఈ దీనిలో ఇంత ఘోరమైనటువంటి రైతులు చూస్తుంటే చంద్రబాబు నాయుడు కూడా ఉదారంగా నాలుగు రూపాయల నుండి కాకుండా వాళ్ళని గట్టిగా చడ జాతి కర్రెత్తుకొని బెదిరిస్తే వాళ్ళు లొంగుతారు. వాళ్ళకి తమలపాకుతో అంత సెట్ కుదురుతుంది. తమలపాకుతో నేను ఇట్టంటే తలుపు చెక్కుతా నువ్వు ఇట్టంటే అని చెప్పి వాళ్ళు తలుపు చెక్కుతా కొడుతుంటే రైతుల్ని నువ్వు తమలపాకుతో వంతేస్తావా? అది కరెక్ట్ కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పోతున్నాడు, పోనీ మామూలు రైతులు వస్తే మాట్లాడుకోవడం తప్పేం లే. దానికి వేల మంది మొబిలైజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఈ చావుకు పిండికి ఒకే మంత్రమేనా? దాని అమ్మ కడపగల చావుకు ఒకే మంత్రం, పిండికి ఒకే మంత్రమేనా? రెండు మంత్రాలు ఉంటాయి, డప్పులు ఉంటాయి, మేళాలు ఉంటాయి. చావు మేళాలు వేరు, పిండి మేళాలు వేరు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒకే మేళం ఉంది, అన్నిటికీ ఒకటే మేళం. ఇది ఈ పద్ధతి కరెక్ట్ కాదు. ఇలా ఏందండి, మొన్న కంది కందుకూరు చనిపోయాడు ఒకడు సింగయ్య, ఎట్లా చనిపోనేయండి, కానీ అలాంటి ప్రాబ్లం క్రియేట్ అయింది కదా. అంత అవసరం ఉందా? ఇప్పుడు అంత అవసరం ఉందా? ఎలాండి మీరు పాలిట్ బ్యూరో మెంబర్లు ఉంటారు, పది మంది ఇరవై మంది ముప్పై మంది ఉంటారు, ఇలాంటి యాభై మంది ఉంటారు. పోయి మాట్లాడిన వాళ్ళతో పోయి రైతులతో, రైతులు కాని రైతులను మొబిలైజ్ చేసి నువ్వు సో సోగులు చేయడం ఎందుకని ఆ గొడవ. అందులో దీనివల్ల రైతుల సమస్యలు రాజకీయం చేయబాకండి, శవాల్ని రాజకీయం చేయబాకండి, శవాలపైన పేలాలు ఎరుకొని తినబాకండి, రాజకీయంగా ఫైట్ చేసుకోండి మంచిదని చెప్పేసి నా ఉద్దేశం. ఆ ప్రకారం మౌన కోరుతున్నాను.
సార్, నెల్లూరులో రాత్రి జరిగిన
అదే చూశాను నల్లపరెడ్డి ప్రసన్న కుమార్, ఇది పండిత పుత్ర సుంఠ అని వాళ్ళ నాన్న చాలా మంచివాడు, చాలా పెద్ద మనిషి, ఎట పుట్టాడు పుట్టాడు పో.
నల్లపరెడ్డి వర్సెస్ ప్రశాంత్ రెడ్డి.
ఆడవాళ్ళని అట్లా హీనంగా మాట్లాడడం ఏంటండి? మహిళల్ని, మహిళలు మహిళలే, వాళ్ళని ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం వచ్చింది. వాళ్ళ పర్సనల్ క్యారెక్టర్ తీయడం ఎందుకు? పర్సనల్ క్యారెక్టర్ మనకేం సంబంధం? వాళ్ళు రాజకీయాలు ఏం చేస్తారు? ఒకటి గుర్తుపెట్టుకోండి, కలకంటి కన్నీరు ఊరికపోదు. ఆనాడు భారత యుద్ధంలో ద్రౌపది కంటి నీరు వచ్చింది, రామాయణంలో సీత కంటి నీరు వచ్చింది. ఏమైనారు వాళ్ళు? ఇప్పుడు ఇక్కడ మహిళలకు కించపరిచినటువంటి ఘటన అనేకం చూసాం.
మళ్ళీ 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 పేరు చెప్పక్కర్లా. మహిళల్ని కించపరిచిన వాళ్ళు ఎక్కడున్నారు? వాళ్ళు జైల్లో ఉన్నారు. సాధ్యం కాదు. మహిళల్ని పొరపాటు కూడా కించపరచడం అనేది ఈ సమాజం ఓర్చుకోదు. ఓర్చుకోదు కాబట్టే పదకొండు సీట్లు నిలబడుతుంది. అంటే మహిళల జోలికి ఎప్పుడు పోబాకండి. వాళ్ళని ఎక్స్పోజ్ చేయడం, అవమానపరచడం అంటే అసలు భరతమాత ఇది అంగీకరిస్తుంది నేల. అంటే మహిళల్ని అవమానపరిచిన వాళ్ళు నిజంగానే చట్టానికి శిక్షార్హులు. సరే, వాళ్ళపై దాడి చేశారంటే మహిళలు కోపం వచ్చి దాడి చేసి ఉంటారు, వేరు. కానీ అలాంటి పరిస్థితి కల్పించకూడదు. అలా ఆయా పార్టీ, నా ఉద్దేశం ఆయా పార్టీ నాయకులు కంట్రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయన మీద కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ పార్టీ నాయకుల్ని. మహిళల జోలికి మాత్రం పోవడం మంచిగా నా ఉద్దేశం. మహిళల జోలికి పోయిన వాళ్ళు ఎవరు ఇంతవరకు బాగుపడలే. ఇప్పుడు లేటెస్ట్గా కూడా అనుభవిస్తున్న జైలు కూడా వాళ్ళే, తాజాగా కూడా.
Chandrababu Naidu.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.